సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఏపీలో టీడీపీ గెలవడానికి ప్రధాన కారణం Nara Lokesh గారి పాదయాత్రే అని చెప్పేసి టీడీపీ వర్మ గారు రీసెంట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోని పోస్ట్ చేస్తూ అటు నాగబాబు గారు ఇంతకుముందు మాట్లాడిన వీడియోని పోస్ట్ చేస్తూ నాగబాబు గారికి కౌంటర్ ఇచ్చేస్తారు టీడీపీ వర్మ అని చెప్పేసి మాట్లాడుతున్నారంటే అప్పుడు నాగబాబు గారు ఏం చేస్తారో మనకు తెలిసిందే. ఆ Pawan Kalyan గారి గెలుపుకు ప్రధాన కారణం Pawan Kalyan గారే అండ్ పిఠాపురం ప్రజలు మాత్రమే, ఇంకెవరు కాదు, ఎవరన్నా అనుకుంటే అది వాళ్ళ కర్మ అని అన్నారు. సో దానికి కౌంటర్ ఇచ్చారని చెప్పేసి చెప్పుకుంటున్నారు. ఏదేమైనా వీళ్ళ మధ్య ఒక మాటల యుద్ధం అయితే నడుస్తుంది సార్. మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
వర్మ గారు అక్కడ తెలుగుదేశం మనిషి, తెలుగుదేశం పార్టీ ఆ సీటు త్యాగం చేసింది, అది ప్రపంచానికి తెలిసిన విషయమే. త్యాగం చేసినంత మాత్రాన ఆ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం వేకేట్ చేయదు. ఎందుకు వేకేట్ చేయదు అంటే ఆ పార్టీ ఉనికి అక్కడ ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే ఈ కూటమి లేకపోతే ఈ స్నేహము ఉండొచ్చు, ఉండకపోనువచ్చు. రాజకీయాలలో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. రేపొద్దున జగన్, పవన్ కలిసి కూడా పోటీ చేసినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అది ఒకవేళ ఈ రాజకీయ క్రీడ జాతీయ స్థాయిలో నడిపిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అనుకుంటే పవన్, జగన్ కలిసి రేపు ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. అలాంటి సందర్భం వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ ఇక్కడి నుంచి షట్ డౌన్ చేసుకుని వెళ్ళిపోతే ఎలాగా? ఆ పార్టీ అక్కడ ఉండాలి కదా ఉనికి. ఆ ఉనికిని కాపాడటం అనే బాధ్యత అతనికి అప్పచెప్పారు. ఎవరికి? వర్మకి. నువ్వు సీటు త్యాగం చేసినప్పటికీ నీకు ఆ సీటు నీదే, నువ్వు గెలిచినట్టుగానే భావించు. కానీ ఇది ఒక పర్పస్ కోసం మనం డెడికేట్ చేసాం వాళ్ళకి, అంతవరకే. అక్కడ పార్టీని బతికించుకొని లైవ్లో ఉంచాల్సినటువంటి అవసరం నీది, అవసరం నీదిగా అతనిది కాదు యాక్చువల్గా పార్టీది. కాబట్టి అతని బాధ్యత అది. అతని పార్టీని అక్కడ లైవ్లో ఉంచాలి, రోజు ఏదో ఒకటి మాట్లాడాలి, జనంతో కలవాలి. తెలుగుదేశం పార్టీ అనేది కూడా ఇక్కడ యాక్టివ్గా ఉంది అనే విషయం ప్రజలకు తెలియాలి. అంచేత ప్రజా సమస్యల మీద కూడా గళం ఎత్తాల్సిన అవసరం ఉంది అతనికి, రెస్పాన్సిబిలిటీ. అందుకని అతను షట్ డౌన్ అయిపోవాలి. Pawan Kalyan ఎమ్మెల్యే అయిపోయాడు కాబట్టి ఇంకంతా అతను చూసుకుంటాడని అతను కామ్ అయిపోవాలి కదా. కామ్ అవ్వలేదు, రోడ్డు మీదకి వస్తున్నాడు, జనంతో మాట్లాడుతున్నాడు. ఇది వాళ్ళకు కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు జనసేనకి. ఏమిటి తను మనని దాటి వెళ్తున్నాడా, ఒక్కొక్కసారి మన మీద వ్యతిరేకంగా నడుస్తున్నాడా అని కూడా అనిపించవచ్చు ఈ యాక్టివిటీ. కానీ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి, ఆ పార్టీ తన ఉనికిని కాపాడుకోవడానికి వర్మని వాడుతోంది. దాన్ని మనం ఖచ్చితంగా ఆ దృష్టితోనే చూసి దాని మీద ఎలా స్పందించాలో అలాగే స్పందించాలని వీళ్ళు అనుకోవాలి. అలా వీళ్ళు అనుకోవట్లేదు. వీళ్ళు అనుకోకుండా అప్పుడప్పుడు అంటే Pawan Kalyan కి మేబీ కాన్షియస్ ఉండొచ్చు, కానీ ఆయన తర్వాత శ్రేణి నాయకులందరూ కూడా ఎక్కడో చోట నోరు పారేసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఇక్కడ అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి, అతను రోజు వచ్చి జనసేన ఆఫీస్లో కూర్చోవాలని. అలా ఎలా కూర్చుంటాడు జనసేన ఆఫీస్లో? అతను ఒక పార్టీ ఉంది, ఆ పార్టీకి ఒక నిర్మాణం ఉంది అక్కడ, దాన్ని యాక్సెప్ట్ చేయాలిగా వాళ్ళు. వీళ్ళకంటే బెటర్ నిర్మాణం ఉంది అక్కడ తెలుగుదేశం పార్టీకి. వర్మ అంతకుముందు ఇండిపెండెంట్గా గెలిచినటువంటి నెట్వర్క్ ఉంది అతనికి. అవన్నీ పరిగణనలో తీసుకోకుండా వర్మని క్యాలిక్యులేట్ చేయటం తప్పు. అందుకని ఖచ్చితంగా వీళ్ళు కూడా అతని ప్రతి మాటకి విలువనివ్వాలి, అతన్ని గౌరవించాలి. వీళ్ళు కూడా ప్రతి సందర్భానికి ఆయన్ని ఇన్వైట్ చేయాలి, ఆయన్ని కలుపుకుని వెళ్లాల్సిన బాధ్యత వీళ్ళది. అలాగే వాళ్ళు ప్రత్యేక నిర్మాణంగాను, ప్రత్యేక వ్యవస్థగాను, వ్యవహారంగాను ఉండటాన్ని యాక్సెప్ట్ చేసి తీరాలి జనసేన. అప్పుడే మ్యూచువల్గా ఒక అవగాహనతో ముందుకెళ్తుంది. వాళ్ళు ఎందుకు ఉంచారు ఆ పార్టీని, ఇంకా ఇంకా లైవ్లో ఉందా అంటే ఎలాగా అలా వ్యవహరిస్తున్నారు వీళ్ళు. పిఠాపురం ఇది ఒక మా సామంత రాజ్యం అనుకున్నట్టుగా వ్యవహరించాడు మొన్న నాగబాబు, అది తప్పు. దానివల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి పొలిటికల్గా. చంద్రబాబు నాయుడు కూడా సీరియస్గా మాట్లాడలేదు దీని మీద. ఎందుకు మాట్లాడలేదంటే అతనికి రాజకీయం తెలుసు కాబట్టి మాట్లాడలేదు. ఎక్కడైనా సరే ఒక పార్టీకి ఒక పొత్తులో ఒక సీటు ఇచ్చేశారంటే ఆ నియోజకవర్గాన్ని వాళ్ళకి రాసి ఇచ్చినట్టు కాదు. ఆ ఎన్నికల్లో కుదిరినటువంటి అవగాహన మేరకు వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ ఆ సీటు వదులుకున్నారని అర్థం. అంత మాత్రం చేత ఆ నియోజకవర్గం నుంచి వాళ్ళ పార్టీని షట్ డౌన్ చేయాలని కాదు. ఆ పార్టీ ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు వర్మ బాధ్యత రెట్టింపు. ఒకటి, తను సీటు ఇచ్చేసినటువంటి త్యాగం చేసిన పార్టీకి తన పట్ల వ్యతిరేక భావం కలగకుండా చూసుకోవడం కూడా ఇతని బాధ్యతే. ఇన్ the same time తన పార్టీని ప్రత్యేకంగా నిలబెట్టుకోవటం, తన నిర్మాణాన్ని కాపాడుకోవటం, తన పార్టీ క్యాడర్కి తన నిర్మాణంలో ఉన్న వాళ్ళకి వచ్చే సమస్యల్ని పరిష్కరించడానికి తాను చొరవ చూపించటం, వాళ్ళకి తాను పెద్ద దిక్కుగా ఉండటం, వాళ్ళకి నాయకుడిగా నిలబడటం అనేది ఇతనికి అవసరం. అందుకని ఆ కసరత్తులో భాగంగానే ఈ కష్టం పడుతున్నాడు ఆయన వర్మగారు. ఈ కష్టాన్ని ఖచ్చితంగా వారు కూడా గుర్తించాలి.
ఓకే.
గుర్తించి ఈ కష్టానికి ఒక అర్థం వచ్చేలాగా చేయాలి. అది ఎప్పుడైతే లోపం జరుగుతుందో క్యాడర్ మాట్లాడటం మొదలు పెడతారు. ఆ మొదలు పెట్టడమే చూస్తున్నాం ఇప్పుడు. దీన్ని తప్పు అని వాళ్ళు అనలేరు, వీళ్ళు అనలేరు. ఎందుకంటే అభిమాన గళాన్ని కంట్రోల్ చేయటం అంటే అది ఇంకేదోగా పరిణమించేటువంటి ప్రమాదం ఉంటుంది.
ఓకే.
అందుకని వర్మగారు ఆ రోజున ఆయనకు వ్యతిరేకంగానో లేకపోతే అనుకూలంగానో ఆయన క్యాడర్ మాట్లాడారు.
ఆయన పార్టీ వ్యక్తులు మాట్లాడారు. అంటే వర్మగారికి ఏదో జరిగిపోతోంది, జనసేన నుంచి అన్యాయం జరుగుతోందని వాళ్ళు మాట్లాడారు కదా, వీళ్ళు మాట్లాడారు. నాగబాబు మాట్లాడిన తర్వాత దానికి కౌంటర్గా వీళ్ళ వైపు నుంచి చాలా జరిగినాయి కదా. ఆయన కూడా ఓపెన్గా ఒక కార్యకర్త ఎవరినో, కార్యకర్త కాదు, ప్రజల్లో ఎవరో ఒక అమ్మాయిని రోడ్డు మీద కలిసి అమ్మ సమస్యలన్నీ జాగ్రత్తగా పరిష్కారం అవుతున్నాయా, బాగానే ఉందా జీవితం, అది యోగక్షేమాలు విచారిస్తూ వీడియోలు పెడుతున్నారు. ఈ వీడియోలు పెట్టడం కూడా ఆయన ఉనికిలో ఉన్నాడు, ఆయన పనిలో ఉన్నాడు అని చెప్పడానికి. కాబట్టి ఎవరికే కష్టం వచ్చినా అక్కడ రెండు పవర్ సెంటర్లు ఉన్నాయి పిఠాపురంలో. ఒకటి జనసేన కార్యాలయం, రెండోది తెలుగుదేశం కార్యాలయం. ఒకటి Pawan Kalyan, రెండు వర్మ. వర్మ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఈ కొట్టుకెళ్ళటం కంటే ఈ కొట్టుకెళ్ళటం ఈజీ అని అనుకునే అవకాశం ఉంది ప్రజలు. అనుకున్నప్పుడు ప్రజలు అలా వెళ్తున్నారని బాధపడకూడదు. వీళ్ళు బాధపడకుండా దాన్ని గౌరవించి అవసరమైతే తాము కూడా అక్కడికి వెళ్ళి అన్నా ఏదన్నా ఉంటే మేము కూడా మీకే చెప్తామన్న పద్ధతిలో వ్యవహరించాలి. కానీ అలా వ్యవహరించలేకపోయినప్పుడు ఈ సమస్యలు వస్తాయి. ఇది ఏ పార్టీకైనా, ఏ పొత్తులో ఉన్న పార్టీకైనా సహజం. ఈ సహజ ప్రక్రియలో భాగమే ఇప్పుడు కేడర్ రెచ్చిపోయి కొట్టుకుంటున్నారు. దీన్ని కాదని వర్మ అండు, అలాగే Pawan Kalyan కూడా అండు, ఇది జరగనివ్వండి అంటారు. ఎందుకు జరగనివ్వాలంటే ఈ రెండు అభిప్రాయాలు వాళ్ళ పార్టీల ఉనికిని చాటుతాయి. అక్కడ ఆ పార్టీని ఉనికిని చాటే ప్రయత్నాలను దేన్ని కాదంటారు. అందుకని వర్మగారు నేరుగా Pawan Kalyan అండు కానీ కింది కేడర్ అన్నదాన్ని కాదని కూడా అండు.
ఓకే.
అదొక రాజకీయం.
Okay.
So అదే రాజకీయం నడుస్తుంది పిఠాపురంలో.
Okay.
దీన్ని కూటమి అని కాదు కానీ పొత్తులో ఉన్నటువంటి పార్టీలు ఒకే నియోజకవర్గంలో ఒక బలమైన అభ్యర్థి ఉండి వదులుకున్నటువంటి సందర్భంలో ఉండేటువంటి పరిస్థితుల మీద అవగాహన లేకపోవడం అనేది జనసేనలో ఉంది. జనసేనలో పర్టికులర్గా జనసేన అధినాయకత్వంగా వ్యవహరిస్తున్నటువంటి నాగబాబు లాంటి వాళ్ళ దగ్గర ఉంది.
ఓకే.
వాళ్ళు కొంచెం పద్ధతిగా మాట్లాడాలి. పద్ధతి దాటుతోంది ప్రతిసారి వాళ్ళే, వీళ్ళు కాదు. వీళ్ళు పద్ధతి ఎప్పుడూ దాటలేదు, చాలా సిస్టమేటిక్గానే వ్యవహరిస్తూ వస్తున్నారు టీడీపీ నుంచి. ఆ సిస్టమేటిక్గా వ్యవహరిస్తున్నారనే దాని నుంచి వాళ్ళు అనుభవం నేర్చుకోవాలి జనసేన. నేర్చుకోకపోతే దీని ప్రభావం ఇబ్బంది పెడుతుంది వాళ్ళని తర్వాత పొత్తు కొనసాగితే.
ఓకే.
అందుకని జనసేన వైపు నుంచే తప్పులు ఉన్నాయి ఈ ఎపిసోడ్లో.
అంటే జనసేన కానివ్వండి, లేకుంటే Pawan Kalyan గారు పిఠాపురాన్ని తన కంచుకోటగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే కుప్పం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మంగళగిరి అన్నట్టు ఆయన కూడా ఇప్పుడు వర్మ గారు అడ్డొస్తే కనుక అక్కడ ఇబ్బందులు ఏర్పడే ఛాన్స్ ఉంది. అందుకే ఈ విధంగా కావాలని అవాయిడ్ చేస్తున్నారా?
అవునండి, ఆయన కంచుకోటగా మలుచుకోవచ్చు. కంచుకోటగా మలుచుకోవడానికంటే ముందు వర్మగారు త్యాగం చేశాడనే విషయం గుర్తించాలి కదా.
ఓకే.
పొత్తు లేకుండా కూడా Pawan Kalyan గెలవగలడా అక్కడ?
ఆ పరిస్థితి ఉందా? ఉందని ఆయన అనుకోవచ్చు, కానీ అది చెప్పాల్సింది ఓటర్ కదా. రేపు పొద్దున మీరు వర్మని టీడీపీ నుంచి పోటీ చేయించి, ఈయన జనసేన నుంచి పోటీ చేయించి అవతల వైపు వైసీపీ అభ్యర్థి నిలబడితే ఆ ముక్కోణపు పోటీలో Pawan Kalyan గెలవగలడా? గెలవగలడు అని కాన్ఫిడెంట్గా చెప్పగలరా? మొన్న ఎన్నికల్లో పిఠాపురం కాకుండా ఇంకొక నియోజకవర్గం నుంచి కూడా ఆయన గెలిచి ఉండేవాడు. ఎవరు? Pawan Kalyan. గెలవగలిగి కూడా ఇక్కడ ఎందుకు నిలబడ్డాడు ఆయన అంటే ఇక్కడ కూటమి బలం ఉంది. కూటమి బలం అంటే తెలుగుదేశం బలం ఉంది. తెలుగుదేశం బలం అంటే వర్మ బలమే. వర్మ ఆ నియోజకవర్గాన్ని తను గెలుచుకోవడం కోసం అక్కడ ఒక రకంగా రంగం సిద్ధం చేశాడు. అంటే విత్తనాలు చల్లటానికి భూమిని చదును చేశాడు ఆయన. తీరా Pawan Kalyan వచ్చి విత్తనాలు నాటాడు, దానికి నీళ్లు పెట్టాల్సిన బాధ్యత తనదైంది. సో ఇప్పటి వరకు మాత్రమే రాజకీయం చూడాలి. మీరు స్థిరపడదలుచుకుంటే స్థిరపడండి, దానికి సంబంధించి అవగాహన మాట్లాడుకోండి. అయినప్పటికీ ఆయన శాశ్వతంగా అక్కడే పోటీ చేసినప్పటికీ తెలుగుదేశం పార్టీ అక్కడ షట్ డౌన్ అయిపోదు.
ఓకే.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం లీడ్ చేస్తున్నటువంటి ప్రభుత్వం నడుస్తోంది, ఇది వాస్తవం కదా, ఎవరు కాదనలేరు. జనసేన లీడ్ చేయట్లేదుగా ప్రభుత్వాన్ని, అంత మాత్రం చేత జనసేన షట్ డౌన్ అవ్వలేదుగా. అసలు ఓటింగ్లో చాలా హీనపక్షం ఓట్లు తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా షట్ డౌన్ అవ్వలేదుగా. ఇప్పటికీ యాక్టివిటీలో ఉందిగా అది ఏదో మేరకు. కనీసం 2 నెలలకు ఒక ప్రకటన అయినా చేస్తున్నారు కదా వాళ్ళు. అందుకని ఏ పార్టీ కూడా షట్ డౌన్ అవ్వదు. తెలుగుదేశం పార్టీ పిఠాపురంలో ఉంటుంది. అది ఆయనకి కంచుకోట అయినా ఇంకో కోట అయినా తెలుగుదేశం పార్టీ తన ప్రయత్నం తాను చేస్తుంది, తనని తాను నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నానికి వర్మ ఈ రోజున సారథిగా ఉన్నాడు. అందుకని వర్మని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడికి కూడా ఉంటుంది. ఒకవేళ వర్మ సఫకేట్ అయితే అప్పుడు నిర్ణయాలు తేడా జరుగుతుంది. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ షట్ డౌన్ అవ్వదు. అక్కడ ఇంకొక నాయకుడిని ప్రమోట్ చేసి ముందుకు నడిపిస్తుంది. అందుకని ఎక్కడ ఏ పార్టీ కూడా ఇప్పుడు తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీని వ్యూహాత్మకంగా ఆగమన్నారు అప్పుడు చంద్రబాబు జైల్లో ఉండగా. ఇక్కడ నుంచి కాసాని జ్ఞానేశ్వర్ వెళ్ళినప్పుడు ఆయన చెప్పింది ఏమిటి? ప్రస్తుతానికి ఆగండి అన్నాడు. ఆయన అప్పటికే బీఫారాలు డిసైడ్ చేసి ఉన్నాడు. దాంతో ఆయనకి విసుగొచ్చి అక్కడ పడేసి వెళ్ళిపోయాడు పక్కకి. వెళ్ళిపోయిన తర్వాత జరిగిన పరిణామాలు అందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ రిఓపెన్ చేస్తాం అంటున్నారు. ఆ రిఓపెనింగ్ అంటే ఖచ్చితంగా ఇక్కడ షట్ డౌన్ జరిగే పరిస్థితి అయితే ఉండదు. ఏ పార్టీని ఎవరు అంటే దానికి ఒక నిర్మాణం ఉంది, దానికి ఒక క్యాడర్ ఉంది. ఆ క్యాడర్ ఉన్నప్పుడు దాన్ని ఎందుకు వాళ్ళు వదిలేసుకుంటారు? నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు కదా ఖచ్చితంగా. అందుకని ఇది ప్రతి చోట పార్టీ ఉనికికి సంబంధించిన వ్యవహారం. జనసేన పర్మనెంట్ అంది కాబట్టి అక్కడ తెలుగుదేశం వైండప్ అవ్వాలి అనుకోవడమే తప్పు, ఆ ఊహే తప్పు.
ఓకే.
పొత్తు ఈరోజు ఉంటుంది, రేపు పొద్దున ఉండాలని గ్యారంటీ లేదు కదా. 2014లో కలిసి పోటీ చేసినటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం.